జై శ్రీరామ్. బాలరాముడిని చూసి మనందరము తరించాము. అలాగే బాలరాముడు ధరించిన ఆభరణాలను చూసి వాటి గురించి తెలుసుకుందాం. ఈ ఆభరణాల్లో ఒక్కొక్కదానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. బాలరాముడు ధరించిన ఆభరణాల్లో రాముడు బాలరూపంలో ఉన్నాడు కాబట్టి ఆడుకోవడం కోసం వెండితో తయారు చేసిన ఏనుగు, గుర్రం, ఒంటె, బండి వంటివి కూడా పెట్టారు. శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఈ వివరాలను వెల్లడించింది. కిరీటము. బాలరాముడు ధరించిన బంగారు కిరీటంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. దీనిని ఉత్తర భారతదేశ సాంప్రదాయంలో తయారు చేశారు. ఈ కిరీటంలో వజ్రాలు, పచ్చరాళ్ళు, మరకతమణ మాణిక్యాలను పొదిగారు. కిరీటం కుడివైపున ముత్యాల దండలను వేలాడదీశారు. అలాగే కౌస్తుభమణి. బాలరాముని హృదయ భాగంలో ఉంచిన కౌస్తుభమణిని కెంపులు, వజ్రాలతో అలంకరించారు. విష్ణుమూర్తి అవతారాలన్నింటిలోని కూడా ఈ కౌస్తుభమణి ఉంటుంది. విజయమాల. బాలరాముడు ధరించిన ఆభరణాలలో ఇది చాలా పొడవైనది. కెంపులు పొదిగిన ఈ హారం విజయానికి చిహ్నంగా నిలుస్తుంది. వైష్ణవ సాంప్రదాయ చిహ్నాలైన సుదర్శన చక్రం, కమలం, శంఖం, మంగళ కలసం ఈ విజయమాలలో ఉన్నాయి. కంఠాభరణం. అర్ధచంద్రాకారంలో ఉన్న హారంలో అదృష్టాన్ని సూచించే పూల డిజైన్లు ఉన్నాయి. మధ్య భాగంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. నడుముకు అమర్చిన ఆభరణంలో వజ్రాలు, మరకత మాణిక్యాలు, కెంపులను పొదిగారు. వజ్రాలు, పచ్చరాళ్ళు, ముత్యాలను పొదిగిన పాదిక అనే హారాన్ని నాభి వద్ద అలంకరించారు. అదేవిధంగా భుజకీర్తులు, మండగొలుసులు, ఉంగరాలను కూడా బాలరామునికి ధరింపచేశారు. బాలరాముని కాళ్లకు కడియాలు, కాలి వేళ్లకు చుట్లు పెట్టారు. పచ్చరాళ్లు పొదిగిన బంగారు విల్లు, ఓ బాణం కూడా బాలరాముని చేతిలో ఉన్నాయి. వజ్రాలు, కెంపులతో వెండి, ఎరుపు రంగుల్లో నుదుటిపై తిలకాన్ని పెట్టారు. వాల్మీకి రామాయణం, ఆధ్యాత్మిక రామాయణం, రామచరిత మానస్ వంటి గ్రంథాలను విస్తృతంగా అధ్యయనం చేసి ఈ ఆభరణాలను తయారు చేయించినట్లు ట్రస్ట్ వెల్లడించింది. అలాగే పసుపు రంగు పంచె, ఎరుపు రంగు అంగవస్త్రాలను బెనారస్ వస్త్రాలతో తయారు చేయించారు. వీటిపైన శంఖం, పద్మం, చక్రం, నెమలి బొమ్మలు ఉన్నాయి. ఆకర్షణీయమైన జరీ అంచులు ఉన్నాయి.